స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ కార్మికులకు చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు నూతన దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా మున్సిపల్ కార్మికులకు దుస్తులు పంపిణీ చేశామన్నారు. స్వచ్ఛత పరిశుభ్రతలో కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారని వారిని గౌరవించుకోవడం తమ బాధ్యతని కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, commissioner Anvesh, కౌన్సిలర్లు నరాల శేఖర్, చందు, అజయ్, గోలి మహేష్, మున్సిపల్ మేనేజర్ సంపత్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
వేములవాడ మున్సిపల్లో మరి చైర్మన్ గారి అధ్యక్షతన, అలాగే వీసీ గారు, మరి మున్సిపల్ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ల గారిచే ఇందులో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ విభాగానికి సంబంధించిన వర్కర్స్ అందరికీ, మేల్స్ అండ్ ఫీమేల్స్కి ప్రతి సంవత్సరం.
మనలకు, అదేవిధంగా మా జెంట్స్ మగవాళ్ళకు అందరికీ ప్రతి సంవత్సరము ఒకరోజు ముందే డ్రెస్సులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మహిళా తల్లులకు రెండు చీరలు, జాకెట్ పీసులు, టువాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జెంట్స్ సుధా మగవాళ్ళకు సుధా రెండు డ్రెస్సులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు కష్టపడ్డ ఫలితంగా ఒక అందరము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళకి వాళ్ళ డ్రెస్సులు ఇచ్చే పంచడం జరిగింది. అదేవిధంగా దీనికి ఇచ్చేసినటువంటి మన ముఖ్య మన చైర్మన్ మాధవి గారికి, రాజు గారికి.
వారికి మరి వేములవాడ పట్టణంలో స్వచ్ఛత పరిశుభ్రతలో మరి వారు భాగస్వాములవుతూ అంటే పట్టణాన్ని ఒక శుభ్రత ఉంచడంలో వారు ఎలవేళ కృషి చేస్తున్నారు. మరి వారు కూడా మా వంతుగా ఎప్పటికప్పుడు కూడా వారికి ఏ ఇబ్బందులు ఎదురైనా కూడా మా వంతుగా సహాయ సహకారం అందించడం జరుగుతుంది. ఈరోజు వేములవాడ పట్టణంలో ఎక్కడ చూసినా శానిటేషన్ పరంగా ఇటు కోవిడ్ టైంలో ప్రాణాలు సైతం తెగించి వారు చేసే సేవలు కావచ్చు, ఇటు జాతీయ స్థాయిలో అవార్డు రావడం కూడా వారి సేవలు గుర్తించడం వారి సేవల వల్లనే. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వారు వేములవాడ పట్టణంలో శుభ్రంగా నీట్గా ఉంచడంలో వారు ప్రముఖ పాత్ర పోషిస్తూ వేములవాడ పట్టణాన్ని ఇతర మున్సిపాలిటీగా ఆదర్శంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా వారికి రానున్న రోజుల్లో ఏ విధంగా.